Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు gorintaku తెప్పించుకున్నానండి. ఆషాఢ మాసం కదా, ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి ఈ gorintaku. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఆషాఢ మాసం అనే కాదు. ఆషాఢ మాసంలోనే వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, ఆ టైంలో మనము ఎక్కువగా నీళ్ళల్లో నానుతూ ఉంటాము, గోర్లు పాడవుతాయి. అదేవిధంగా గో వేళ్ళ మధ్యలో కూడా కొద్దిగా ఇబ్బంది అయితే వస్తుంది. అలా కాకుండా ఈ gorintaku పెట్టుకోవడం వల్ల పుచ్చిపోయిన గోర్లు కూడా బాగా మంచిగా పెరుగుతాయండి. ఒక నాలుగైదు సార్లు పెట్టుకున్నామంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఏదైనా గోర్లు పుచ్చిపోయి ఉంటే వరుసగా నాలుగైదు రోజులు పెట్టేసేయండి, ఆ పుచ్చు గోరు పోయి మంచి గోరు వస్తుంది. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇప్పుడైతే ఇక్కడ gorintaku తీసుకున్నాను కదా, ఈ పుల్లలు అవి లేకుండా చూసుకోవాలండి. అవంతా తీసుకొని మనం ఆకు మాత్రమే తీసుకోవాలి. gorintaku ఎర్రగా పండాలంటే లేతాకైతే బాగుంటుందండి. అదేవిధంగా ఈ పుల్లలతో పాటు మనము మెత్తగా చేసుకున్నామంటే కొద్దిగా మధ్య మధ్యలో తెరల్లాగా వచ్చేస్తుంది. అందుకని లేకుండా చూసుకోవాలి. దీనికోసం ఇంకా ఎర్రగా పండడానికి ఒక్కలు తీసుకున్నాను. అదేవిధంగా బ్రూ కాఫీ పొడి తీసుకున్నాను. చింతపండు కూడా కావాలండి. అదే కాకుండా ఇంకొక రెండు ఇంగ్రీడియంట్స్ కూడా కావాలి, మీకు వీడియో మధ్యలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒక టూ అవర్స్లోనే ఎర్రగా మన చేయి అయితే పండుతుంది. ఇక్కడ తమలపాకు కూడా యాడ్ చేశానండి. ఇది యాడ్ చేయడం వల్ల మనకు చాలా చాలా బాగా చేతులు ఎర్రగా పండుతాయి. ముందుగా వక్కలను అయితే ఇలా రోట్లో వేసి దంచుతూ ఉన్నాను. రోట్లో వేయకుండా డైరెక్ట్గా మనం మిక్సీలో వేసామంటే ఒక్కొక్కసారి బ్లేడు పాడయ్యే అవకాశం ఉంది. అందుకోసం అనేసి నేను ఇలా రోట్లో వేసి దంచుతున్నాను. రోల్ లేకపోతే ఏం పర్వాలేదండి, మామూలుగా నేలపైన రాయితో అలా మనం కొద్దిగా క్రష్ చేస్తే సరిపోతుంది. మరీ మెత్త పౌడర్ అవసరం లేదు. కొద్దిగా అలా దంచేసి మిక్సీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న gorintaku, అలాగే తమలపాకు, చింతపండు, బ్రూ కాఫీ పొడి తీసుకున్నాను. మీ మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే ఆ కాఫీ పొడి తీసుకోండి. ఇది టూ రూపీస్ ప్యాకెట్ అండి. దాన్ని మొత్తం వేస్తున్నాను. ఈ జార్ కూడా చిన్న జార్ తీసుకున్నాను నేను, దానిలోకి సరిపడా తీసుకొని తర్వాత చింతపండు వేసాను. ముందుగా వక్కలను మెత్తగా పొడి చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత కాఫీ పౌడర్, మిగిలిన gorintaku కూడా అంతా యాడ్ చేసి చక్కగా పేస్ట్ చేసుకోవడమే. ముందుగా అయితే వాటర్ యాడ్ చేయకూడదండి. ఈ విధంగానే మనము ఒకసారి మిక్సీ తిప్పుకున్నామంటే ఆ తర్వాత నీట్గా మెత్తగా పేస్ట్ అవుతుంది. చూడండి, వాటర్ వేయకుండా నేను మిక్సీ పట్టాను. ఆ తర్వాత ఒక టీ స్పూన్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఈ పెరుగు వేయడం వల్ల కూడా మనకు gorintaku చాలా బాగా రెడ్గా వచ్చేస్తుంది. నా చిన్నప్పుడు పద్ధతి ఏదైతే ఉందో దాన్నే నేను ఇప్పుడు చేసి చూపిస్తున్నాను మీకు. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే మళ్ళీ మనము చేతులకు పెట్టుకున్నప్పుడు అంటుకోకుండా జారిపోతూ ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ మాదిరి ఉండాలి పేస్ట్ అయితే. చక్కగా చేతులకు అట్లే పట్టేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా కదలకుండా కూర్చున్నామంటే నీట్గా అంటుకుండేస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవాలి.
లెమన్ ఐస్ క్యూబ్ అండి ఇది. నేను సమ్మర్కి ముందే ఇలా ఐస్ క్యూబ్స్ చేసి పెట్టుకున్నాను నిమ్మరసాన్ని. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
సమ్మర్లో లెమన్ జ్యూస్నంతా ఇలా క్యూబ్స్ రూపంలో చేసి పెట్టుకున్నాను. వాటిల్ని అవసరమైనప్పుడు యాడ్ చేస్తూ ఉంటాను దేంట్లో అయినా సరే. సమ్మర్కి ముందే నేను చేసుకున్నాను. సమ్మర్లో ఎక్కువ కాస్ట్ కదా నిమ్మకాయలు అనేసి దాన్ని ఒకటి యాడ్ చేశాను, ఉన్నాయి కదా అనేసి. అదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ఇప్పుడు చేతులకు పెట్టుకోవడమేనండి. ఈ గోరింటాకులో ఉండే మెడిసినల్ వాల్యూస్ వల్ల మన గోర్లకు చాలా మంచి చేస్తుందండి. ఎందుకంటే నేను ఓన్గా చూసి చెప్తున్నాను. ఎక్కువగా నా కాలి గోర్లు అయితే పుచ్చిపోతూ ఉంటాయి. ఎక్కువ వాటర్లో తడుపుతూ ఉంటాను ఏదో పని మీద. అలా పోయే గోర్లకు ఒక నాలుగైదు రోజులు వరుసగా పెట్టుకొని వదిలేసామంటే ఆ పుచ్చు గోరు పోయి మంచి గోరు వచ్చేస్తుంది. మనము సంవత్సరంలో ఒకటి రెండు సార్లు పెట్టుకున్నామంటే చాలా చాలా మంచిదండి. చూడండి, నేను చేతులకు పెట్టేసుకున్నాను. ఒక చేయికి పెడుతూ ఉంటేనే రెండో చెయ్యి ఎంత బాగా ఎర్రగా పండిపోయిందో. నాకు చిన్నప్పటి నుంచి కూడా gorintaku అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి gorintaku ఇష్టము, చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా నాతో షేర్ చేసుకోండి. మా ఊర్లో అయితే ఒకే ఒక చెట్టు ఉండేదండి. వేరే వాళ్ళ ఇంట్లో హాలిడేస్ వచ్చాయంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను అడిగి నేను gorintaku పెరుక్కొచ్చి పెట్టుకునేదాన్ని ఖచ్చితంగా. అప్పుడైతే మిక్సీలు లేవు కదా, రోట్లో దంచి పెట్టుకునే వాళ్ళము మా సిస్టర్స్ అందరం కూడా. ఇలా మనకు కుదిరినప్పుడల్లా gorintaku పెట్టుకోవడం వల్ల మన చేతుల్లో మనం రక్షించుకున్న వాళ్ళం అవుతామండి. ఎంత మెయిడ్ ఉన్నా ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి కడుగుతూ ఉంటాం, నీళ్ళలో నానుతూనే ఉంటాయి మన చేతులు.
నేను టూ అవర్స్.
తర్వాత తీసేసానండి. ఆ తర్వాత కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా ఎర్రగా పండిందో. ఆషాఢ మాసం అనే కాకుండా gorintaku ఎప్పుడు దొరికినా పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా స్ట్రాంగ్ అవుతాయి మన గోర్లు. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.